హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న బూడిద గుమ్మడికాయతో పెర్ఫెక్ట్గా వడియాలను ఎలా పెట్టుకోవాలో నేను ఈ వీడియోలో పెట్టి చూపిస్తున్నాను. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, ఇంక వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా గుమ్మడికాయ వడియాల కోసం పెద్దవి 2 బూడిద గుమ్మడికాయలను తీసుకోవాలి. ఈ గుమ్మడికాయలను అన్ని కాయలలాగా వెంటనే అలానే కోసేయరు. ఈ విధంగా వీటిపై కొన్ని బియ్యపు గింజలను వేసుకోవాలి. ముందుగా ఆడవాళ్ళు డైరెక్ట్గా కోయకుండా ఇలా మగవాళ్ళ చేత మాత్రమే పగులు కొట్టించి తీసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుంటూ మర్చిపోకండి. తరువాత ఈ గుమ్మడికాయ ముక్కలను కత్తిపీటతో మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీకు వీడియోలో చూపించిన విధంగా మీడియంగా కట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు లావుగా కట్ చేసుకున్నట్లయితే vadiyalu బాగోవు. మరీ సన్నగా కట్ చేసుకున్నట్లయితే మనం vadiyalu వేయించుకున్నప్పుడు vadiyalu విరిగిపోతాయి. కాబట్టి ఇలానే కట్ చేసుకోవాలి. అలాగే ముక్కలుగా కట్ చేసుకున్నప్పుడు వాటికి ఉన్న గుజ్జు కానీ గింజలు కానీ తీసేయకూడదు. తరువాత ఈ ముక్కలను ఒక కాటన్ చీరలోకి తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను 2 పెద్ద బూడిద గుమ్మడికాయ ముక్కల్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కల్లో మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా అంటే ఒక చిన్న స్పూన్తో 6 నుంచి 7 స్పూన్ల పసుపుని వేసుకోవాలి. అలాగే 400 గ్రాములు అంటే 2 గ్లాసుల కళ్ళుప్పుని మాత్రమే వేసుకోవాలి. ఈ వడియాలకు సాల్ట్ అసలు వేయకూడదు. ఈ ముక్కల్లో వేసుకున్న ఉప్పు పసుపు అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా పైకి క్రిందికి కలపటం వలన ముక్కల్లో నీరంతా బయటకు వస్తుంది. కాబట్టి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చీరని 4 ప్రక్కల నుండి మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా గట్టిగా ముడి వేసుకోవాలి. అంటే చాలా టైట్గా బిగించి ముడి వేసుకోవాలి. ఈ విధంగా ముడి వేసుకున్న తరువాత పైన ఒక బరువును పెట్టుకోవాలి. అంటే ఒక చిన్న శనికేలు కానీ ఒక చిన్న తిరగలి కానీ వాటర్ టిన్ కానీ ఏదైనా ఒక బరువును పెట్టుకున్న తరువాత ఇలా రాత్రంతా వదిలేయాలి. అప్పుడే దీనిలో ఉన్న వాటర్ అంతా పోతుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా నైట్ చేసుకోవాలి. తెల్లవారిన తరువాత మినప్పిండిని రుబ్బుకుని వడియాలను పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వడియాలను పెట్టుకోవడానికి నైట్ గుమ్మడికాయ ముక్కలు కోసి బరువును పెట్టుకున్న తరువాత 1 కేజీ పావు పొట్టు మినపప్పు మాత్రమే నానబెట్టుకోవాలి.
కొంచెం మినప్పిండిని తగ్గించుకోవాలి అనుకునే వాళ్ళు ఒక 100 గ్రాముల నుండి 200 గ్రాముల వరకు తగ్గించినా కూడా పర్వాలేదు. నేనైతే ఒక కేజీ పావు పొట్టు మినపప్పును నానబెట్టుకున్నాను. మనం ఎప్పుడైనా సరే ఈ వడియాలకి పొట్టు మినపప్పును నానబెట్టుకోవాలి. అలాగే కొంచెం కొత్త పప్పు, కొంచెం పాత పప్పు కలిపి వేసుకోవాలి. మొత్తం కొత్త పప్పు వేసుకుంటే మరీ గుల్లగా వచ్చేసి vadiyalu విరిగిపోతాయి. మొత్తం పాత పప్పు వేసుకుంటే కొంచెం గట్టిగా వస్తాయి. కాబట్టి ఇలా కొత్త పప్పు 750 గ్రాములు, పాత పప్పు 500 గ్రాములు కలిపి నానబెట్టుకోవాలి. తరువాత ఈ మినపప్పుని రుబ్బుకోవాలి. మనం ఎలా రుబ్బుకోవాలి అంటే, ఇప్పుడు ఈ మినపప్పుని చేత్తో బాగా వాడేసుకుని గ్రైండర్లో వేసుకుని గారెల పిండిలాగా పలుకు లేకుండా గట్టిగా మెత్తగా రుబ్బుకోవాలి. వడియాల కోసం మినప్పిండిని జారుడుగా రుబ్బుకోకూడదు, మెత్తగా గట్టిగా రుబ్బుకోవాలి. ఈ విధంగా మినప్పిండి నలిగిన తరువాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే 275 గ్రాములు లేదా 300 గ్రాముల అల్లాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని కొంచెం కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోకూడదు. అలాగే 450 గ్రాముల పండు మిరపకాయలను కూడా అల్లం ఎలా చేసుకున్నామో సేమ్ అదే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, రాత్రి గుమ్మడికాయను కట్ చేసుకుని బరువును పెట్టి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దానిని తీసేసుకోవాలి. ఇలా మనం ఏదైనా బరువును పెట్టుకోవటం వలన ముక్కల్లో ఉన్న వాటర్ అంతా పోయి ముక్కలు మాత్రమే మిగులుతాయి. ఇప్పుడు ఈ గుమ్మడికాయ ముక్కల్ని కలుపుకోవటానికి వీలుగా ఉండే ఒక పెద్ద తొట్టెలో వేసుకోవాలి. గారెల పిండిలాగా మెత్తగా రుబ్బుకున్న మినప్పిండిని వేసుకోవాలి. అలాగే మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకుని ఉంచుకున్న అల్లం పేస్ట్ని వేసుకోవాలి. మరియు పండుమిర్చి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా అల్లం పేస్టు మరియు పండుమిర్చి పేస్ట్ని వేయటం వలన వడియాలకు మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ మినప్పిండికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇక్కడ కళ్ళుప్పుని వేయకండి, సాల్ట్ని మాత్రమే వేసుకోవాలి. మనం ఆల్రెడీ ముక్కల్లో ఉప్పును వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పిండికి సరిపడా సాల్ట్ను వేసుకుంటే సరిపోతుంది. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా బ్యాటర్ని కలుపుకున్న తరువాత వడియాలను పెట్టుకోవాలి. తరువాత వడియాలను పెట్టుకోవడానికి ఒక కాటన్ చీరను తీసుకుని దాన్ని తడుపుకున్న తరువాత తడిగా ఉన్న చీరపై మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం బ్యాటర్ని తీసుకుని వడియాలుగా పెట్టుకోవాలి. అదే పొడిగా ఉన్న చీరపై వడియాలను పెట్టుకుంటే ఎండిన తరువాత vadiyalu తీసుకుంటే విరిగిపోతాయి. కాబట్టి ఈ విధంగా తడి చీరపై లేదా ప్లాస్టిక్ కవర్పై వడియాలను పెట్టుకోవాలి. ఈ vadiyalu పెట్టుకున్న తరువాత 2 రోజులు బాగా ఎండనివ్వాలి. తరువాత చీరను తిరిగేసుకుని లైట్గా వాటర్ చల్లుకుని వడియాలను తీసుకోవాలి. ఫ్రెండ్స్, దీనికన్నా ముందు నాకు వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు ఆ ఛానల్లో కంటెంట్ కూడా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఇలా చీర నుండి వడియాలను తీసుకున్న తరువాత ఒక పళ్ళెంలో పెట్టుకోవాలి. తరువాత రెండవ వైపు తిప్పుకోవాలి. అంటే అడుగు భాగం పైకి పై భాగం అడుగుకి వచ్చేటట్టు తిప్పుకుని మరో 2-3 రోజుల పాటు ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. మరి చూడండి ఫ్రెండ్స్, అన్ని vadiyalu ఎంత బాగా ఎండిపోయినవో. తరువాత వీటిని గాజు సీసాలో తీసుకుని స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ పాటు పాడవకుండా నిల్వ ఉంటాయి. మనకి కావలసినప్పుడు వీటిని సైడ్ డిష్గా కూడా వేయించుకోవచ్చు. తరువాత ఒక చిన్న ప్యాన్లో కొద్దిగా నూనెను వేసుకుని నూనె వేడెక్కిన తరువాత లో టు మీడియం ఫ్లేమ్లో ఈ గుమ్మడి వడియాలను వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో అయితే ఆయిల్ పీల్చేస్తాయి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి. కాబట్టి ఇలా మీడియం ఫ్లేమ్లో వీడియోలో చూపించిన విధంగా కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ gummadi vadiyalu పప్పుచారుతో కానీ రసంతో కానీ సైడ్ డిష్గా తింటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మన ఇంట్లో ఎప్పుడైనా కాయగూరలు లేనప్పుడు ఈ వడియాలతో పులుసు కూడా చేసుకుంటారు. కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి, వీడియో తీసి పెడతాను. అంతే ఫ్రెండ్స్, పెర్ఫెక్ట్గా ఈ gummadi vadiyalu ఎలా చేసుకోవాలో చూశారు కదా. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.